Praise the Lord. Minute with God's word. నేటి దిన వాగ్దానము మార్కు సువార్త 16వ అధ్యాయము 16వ వచనము. నమ్మి బాప్తిస్వము పొందినవాడు రక్షింపబడును, నమ్మని వానికి శిక్ష విధింపబడును. ఇశ్రాయేలీయులు బాప్తిస్వం నుండి మినహాయింపబడలేదు. సహోదరులారా, ఈ సంగతి మీకు తెలియకుండుట నాకిష్టము లేదు. అదేదనగా, మన పితరులందరూ మేఘము క్రింద నుండిరి, వారందరూ సముద్రములో నడిచిపోయిరి. అందరును మోషేను బట్టి మేఘములోను బాప్తిస్వము పొందిరి. ఇశ్రాయేలీయులు మోషేను బట్టి బాప్తిస్వం పొందినట్లు నూతన ఇశ్రాయేలీయులమైన మనము యేసుక్రీస్తునందు బాప్తిస్వం పొందాము. బాప్తిస్వంను బట్టి మనం కూడా యేసుక్రీస్తు మరణమందు, పాతిపెట్టబడుటయందు, పునరుత్థానమందు ఏకమై ఉన్నామని వ్రాయబడింది. సువార్త అంటే ఇదే. అనగా బాప్తిస్వమందు మొదటిగా మనం పాపముల విషయమై మరణిస్తున్నాము. మన శరీరం క్రీస్తుతో సిలువ వేయబడింది. మనలోని పాత పురుషుడు మరణించాడు. ఇక పాపానికే మాత్రము మనపై అధికారం లేదు. రెండోదిగా మన పాత జీవితాన్ని నీళ్ళలో పాతిపెడుతున్నాము. మూడోదిగా నూతన సృష్టిగా నూతన జీవితం కొరకు తిరిగి లేస్తున్నాము. ప్రార్థన. పరలోకమందున మా తండ్రి, నా కొరకు దాచి ఉంచిన ఆశీర్వాదాలు, వాగ్దానాలు పొందునట్లు అన్ని విధాలు నీ వాక్యానికి విధేయత చూపుచున్నాను. ఏవి పొందకుండా ఉండడం నాకిష్టం లేదు. నా యేసు ప్రభువా, నీ ఆత్మతో మరలా నాకు బాప్తిస్వమిమ్ము. యేసు ప్రభుని నామంలో ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమెన్.